హలో ఫౌండర్స్ అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of ONPASSIVE. Founders already మనం నిన్న ఈవినింగ్ కూడా ఒక వీడియో చేసుకున్నాం. యాస్ సార్ మరొక లైవ్లో కూడా వచ్చారని. ప్రజెంట్ దాని మీద ఎటువంటి ఇన్ఫర్మేషన్ కానీ అప్డేట్స్ కానీ మనకైతే కనిపించలేదు. ఒకవేళ ఏమైనా కనిపిస్తే మనం రేపు మాట్లాడుకుందామండి, ఇంపార్టెంట్ అయితేనే, ఓకేనా. కాబట్టి ప్రజెంట్ చాలామంది ఫౌండర్స్ నాకు టెలిగ్రామ్లోను అలాగే మనకి యూట్యూబ్లో కూడా చాలా కామెంట్స్ పెట్టారు. పలానా లీడర్ గురించి దిలాన్ సార్ మనకి చెప్పారు, అలాగే దిలాన్ సార్ ఏం చెప్పారు, ఆయన వాయిస్ హిందీలో చెప్పారు కదా, తెలుగులో ట్రాన్స్లేట్ చేయండి అని. దాని గురించి క్లారిటీగా అయితే ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాము. అలాగే ఎవరిని ఉద్దేశించి అయితే మనం మాట్లాడుకోము, ఉన్నది ఉన్నట్టుగా చెప్పడం వరకే మన బాధ్యత, ఓకేనా. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ముందుగా దిలాన్ సార్ ఏమన్నారంటే, ఈ జనవరి నెలలో దాదాపు ఒక 2-3 విషయాలపై నేను మీకు క్లారిటీ ఇద్దామని అనుకుంటున్నాను. కాబట్టి కొన్ని విషయాలు మనకు అర్థమవుతాయి, కొన్ని విషయాలు మనకి పూర్తిగా అర్థం కావు. కాబట్టి ఏదైనా సరే ఇన్ఫర్మేషన్ అనేది ప్రజెంట్ కంపెనీ సైడ్ నుంచి రాకుండా మనకు తెలియాలంటే తెలియదు కదా మరి అని చెప్పి ఆయన చెప్పారు. అంటే కంపెనీ నుంచి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా మనకు కూడా ఇన్ఫర్మేషన్ రాదు కదా అని చెప్పి ఆయన అయితే క్లారిటీగా చెప్పారన్నమాట. ముందుగా ఒక విషయం నేను చెప్పాలనుకుంటున్నాను, అది కూడా ఒక వ్యక్తి గురించి అని చెప్పి ఆయన అయితే డైరెక్ట్గా పేరు కూడా చెప్పారు. బట్ నేను పేరు చెప్పి హైలైట్ అవ్వడం నాకు ఇష్టం లేదన్నమాట. ఎందుకంటే ఆయన కూడా ఒక లీడరే, ఆయన వల్లే చాలామంది ఫౌండర్స్ అయితే ఆన్ పేస్లో జాయిన్ అయ్యారు కాబట్టి ఆ గౌరవం నాకు ఉంది. కాబట్టి నేనైతే ఆయన పేరైతే ఈ వీడియోలో చెప్పడం లేదు. ఆల్రెడీ చాలామంది చూశారు కాబట్టి మళ్ళీ నేను హడావిడి చేయడం కోసం పేరు చెప్పాల్సిన అవసరం అయితే లేదు. కానీ వ్యక్తిగతంగా ఆయన గురించి దిలాన్ సార్ ఏం చెప్పారు అన్నది మాత్రమే నేను ఇందులో షేర్ చేసుకుంటాను అనమాట, ఓకేనా. కాబట్టి ఒక వ్యక్తి తన సొంతగా కంపెనీని ఆల్రెడీ లాంచ్ చేసేసాడు, అది కూడా ఆయన వాయిస్ మెసేజ్ల ద్వారా. అంటే ఆయన ఒక వాయిస్ మెసేజ్ ద్వారా కంపెనీ లాంచ్ డేట్ అనేది ఎప్పుడో ఫిక్స్ చేసేస్తున్నారు, లాంచ్ కూడా ఆయన చేసేసాడు. ఎందుకంటే అతను ఒక పెద్ద లీడర్, అతనికి అంతా తెలుసు. 26వ తారీఖున మరి పక్కాగా ఓపీ లాంచ్ అవుతుందని చెప్పారు కదా, మరి నా దగ్గర అయితే ఆ కంపెనీ లాంచ్ అవ్వలేదు, మీ దగ్గర లాంచ్ అయిందా అని చెప్పి మన దిలాన్ సార్ అడిగారు. మరి ఆ వ్యక్తికి ఆ ఇన్ఫర్మేషన్ ఎలా వచ్చింది? ఆయన ఏమైనా సముద్రంలో 10-15 కిలోమీటర్ల లోతుకు వెళ్ళి మరి ఇన్ఫర్మేషన్ని బయటకు తీసుకొస్తున్నాడా, లేదా చాలామంది అతన్ని నమ్మడం వల్ల అతనే సొంతంగా కన్ఫర్మేషన్ చేస్తున్నాడా అనే ఈ రేంజ్లో అయితే మనకి దిలాన్ సార్ చెప్పారు. మరి ఈరోజు 27వ తారీఖు కూడా వచ్చేసింది. అంటే ఇది మొన్న జరిగిన ఇష్యూ కాబట్టి నిన్న దిలాన్ సార్ చెప్పారు, నిన్న వాయిస్ మాట ఇది. ఆయన వీడియో ఛానల్ మొత్తం మీకు ఇక్కడ పెట్టాను అనమాట, చూసుకోండి, ఓకేనా. కాబట్టి మరి ఈరోజు 27వ తారీఖు మరి ఏమైనా ఆన్పాసివ్ లాంచ్ అయిందా? నా దగ్గర లాంచ్ అవ్వలేదు. అంటే ఆయన కెనడాలో ఉంటారు కదా, కెనడాలో అయితే మరి ఆన్పాసివ్ లాంచ్ అవ్వలేదు, మరి ఇండియాలో ఏమైనా లాంచ్ అయిందా? లాంచ్ అయితే నాకు కూడా కొద్దిగా చెప్పండి అని చెప్పి దిలాన్ సారు కొంచెం ఎటకారంగా కొన్ని మాటలు మాట్లాడడం జరిగింది. ఎందుకు మాట్లాడడం జరిగిందంటే ఆయన వల్ల, అంటే ఏదైతే మన లీడర్ ఉన్నారో తెలుగు లీడర్లో టాప్ లీడరు, ఆయన వల్ల చాలామంది ఆయన మాటలు నమ్మి ఆ వాయిస్ని తీసుకెళ్ళి దిలాన్ సార్కి పెట్టారంట. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే ఓన్లీ తెలుగులోనే కాదు, హిందీ వాళ్ళు కూడా ఆయనకు ఫోన్ చేసినప్పుడు ఆయన వాళ్ళకు కూడా సేమ్ డేట్లు చెప్పడం జరిగింది. ఆ వాయిస్ల వల్ల కూడా కొద్దిగా ఇబ్బంది అనేది జరిగి ఉండొచ్చు నాకు తెలిసి పర్సనల్గా. ఆ వాయిస్లు కూడా దిలాన్ సార్కి వెళ్ళి దాదాపు కొన్ని వేల వాయిస్ మెసేజ్లు అవన్నీ వెళ్ళి, అంటే ఇలా చెప్తున్నాడు పలానా లీడరు, మరి ఇదంతా కరెక్టా కాదా, ఇన్ఫర్మేషన్ ఆయనకి ఎక్కడి నుంచో వస్తుందంట, కంపెనీ 26వ తారీఖు పక్కా లాంచ్ అయిపోతుందంట, మరి మీరేమి చెప్పట్లేదు, యాస్ సార్ ఏం చెప్పట్లేదు అన్నట్టుగా దిలాన్ సార్కి చాలామంది అయితే పెట్టడం జరిగిందంట, మెసేజ్లు ఇవన్నీ పెట్టడం జరిగిందంట. ఓకేనా? అప్పుడు దిలాన్ సార్ ఆలోచించారంట, మరి ఈయనకి పాతాళంలోంచి ఇన్ఫర్మేషన్ వస్తుందా, అంటే మనకి అండర్ గ్రౌండ్లోంచి ఏమైనా ఆయనకి ఇన్ఫర్మేషన్ వస్తుందా, యాస్ సార్ దగ్గర పనిచేస్తున్న వాళ్ళు ఆయనకి తెలుసు, యాస్ సార్ దగ్గర నుంచి ఏం జరుగుతుందని నాకు తెలుసు, ఆ టెక్ టీం నాకు తెలుసు, ప్రతి ఒక్కటి నాకు తెలుస్తుంది, ఖచ్చితంగా 26వ తారీఖున కంపెనీ లాంచ్ అవుతుందని చెప్పి ఆయన చెప్పినట్టుగా కూడా కొంతమంది అయితే మన దిలాన్ సార్తో చెప్పారంట. అంటే యాస్ సార్ దగ్గర టెక్ టీం తెలుసు అది ఇది అని చెప్పారు కదా, మరి ఆ టెక్ టీం తెలిసినట్టయితే మరి 26వ తారీఖు ఎందుకు లాంచ్ అవ్వలేదు వాళ్ళని అడగండి అని చెప్పి ఆయన మళ్ళీ ఇంకోసారి వేటకరంగా మాట్లాడడం జరిగింది. ఎందుకంటే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఇప్పటికే నేను చాలాసార్లు చెప్పానండి, దిలాన్ సార్ ఇంకా ఈరోజు రివీల్ చేశారేమో కానీ నేను ఎప్పటి నుంచో చెప్తా ఉన్నాను, డేట్లు టయాలు స్టాంపులు అనేది ఎవరు కూడా చెప్పకూడదు ఎవరైనా సరే. అందుకే దిలాన్ సార్ చెప్పట్లేదు, మాటి డిగమ్మ సార్, క్రిస్ జాన్ సార్ వీళ్ళందరూ ఎందుకు చెప్పట్లే, మరి వీళ్ళకన్నా ముందు జాయిన్ అయిన వాళ్ళు కదా. ఇప్పుడు టీములు మనకు ఉండొచ్చు, మనం లీడర్సు, మనం చాలా మీటింగ్లు చేసాం, చాలా మోటివేట్ చేసాం, చాలామందికి కంపెనీలో అవకాశం కల్పించాం, మనకి టీంలు ఎక్కువ ఉండొచ్చు. కానీ మనకన్నా ముందుగా జాయిన్ అయిన వాళ్ళు, డైరెక్ట్గా యాస్ సార్తో కాంటాక్ట్ అయిన వాళ్ళ దగ్గర లేని ఇన్ఫర్మేషన్ మన దగ్గర ఎక్కడి నుంచి వస్తుంది? ఓకేనా? ఒకవేళ ఎవరైనా చెప్పారు దాన్ని కన్ఫర్మ్ చేయొద్దు. నేను చాలాసార్లు చెప్పా, నాకు ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చిందనుకోండి, నేనేం చెప్తున్నా మీకు, జస్ట్ ఇది ఇన్ఫర్మేషన్ మాత్రమే, కన్ఫర్మేషన్ కాదు. దిలాన్ సార్ ఓ కనెక్ట్ 2.0 పెట్టక ముందు కూడా నేనైతే ఇచ్చాను, ఆ పాయింట్ కూడా వస్తుంది కాబట్టి ఆ పాయింట్తో ఇది మాట్లాడుకుందాం. ఓకేనా? కాబట్టి ఇన్ఫర్మేషన్ వస్తుందని చెప్పారు కాబట్టి అటువంటిది ఏమీ లేదు. కేవలం ఇన్ఫర్మేషన్, అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అనేది యాష్ సార్ ద్వారా పాపప్ రూపంలో మాత్రమే అది వస్తుంది. అది 10 రోజులు పట్టచ్చు, 20 రోజులు పట్టచ్చు, నెల పట్టచ్చు, 2 నెలలు పట్టచ్చు, 3 నెలలు పట్టచ్చు, 6 నెలలు పట్టచ్చు, ఎప్పుడైనా సరే మనం వెయిట్ చేయాలి. అంటే పర్టికులర్గా దానికంటూ ఒక డే టు టైం అనేది ఉండదు, ఎప్పుడైనా రావచ్చు అన్న రీతిలో అయితే మనకి దిలాన్ సార్ చెప్పారు. కాబట్టి ఎప్పటికైనా సరే ఎవరైనా వ్యక్తులు డేట్లు చెబితే ఆ యొక్క డేట్ రోజు మీ యొక్క ఓఈఎస్ ఓపెన్ చేయండి. ఓఈఎస్ ఓపెన్ చేసిన తర్వాత వాళ్ళు చెప్పిన డేట్కి అక్కడ ఏమీ కనిపించకపోతే ఖచ్చితంగా వాళ్ళకి ఫోన్ చేయండి. మీరు 1000 మందా 10,000 మందా ఎంతమంది అయినా సరే ఖచ్చితంగా ఆ రోజు ఫోన్ చేయండి. ఎవరైతే నమ్ముతున్నారో మరి వాళ్ళు ఫోన్ చేయాలి కదా, ఫోన్ చేసి అడగండి అని చెప్పి దిలాన్ సార్ చెప్పారు. ఇది కూడా మనం ఇప్పుడు చెప్పేసాం, మన ఛానల్ మనం చాలాసార్లు చెప్పాం. ఎవరైతే మీకు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి రాంగ్ పోస్టులు పెడుతున్నారో ఖచ్చితంగా వాళ్ళకే ఫోన్ చేయండి. ఎందుకంటే వాళ్ళకి వాట్సాప్ గ్రూప్లో వాళ్ళ నెంబర్లు ఉంటాయి కదా, ఓకేనా. ఎందుకంటే నేను ఎప్పుడు గ్రూప్లో పోస్టులు గిస్టులు పెట్టను, నాకు అవసరం లేదు, ఆడవాడు కూడా నేను చేయను, ఓకేనా. కాబట్టి వాళ్ళు కూడా చేసినప్పుడు మీరైతే వాళ్ళ మీద రియాక్ట్ అవ్వచ్చు. అలాగే కొన్ని విషయాలు డైరెక్ట్గా యాస్ సార్ నుంచి వస్తాయి. అంటే కొన్ని విషయాలు కూడా యాస్ సార్ నుంచి డైరెక్ట్గా వస్తాయి. రీసెంట్గా నేను ఓ కనెక్ట్ 2.0 లోడింగ్ అని చెప్పి నేను ఒక విషయం పోస్ట్ అనేది ఆల్రెడీ ఫేస్బుక్లో పెట్టా. ఆల్రెడీ మనం చెప్పుకున్నాం కదా ఒక 1 week back Dhillon sir O connect 2.0 loading అని మాత్రమే ఇక్కడ పెట్టారు. ఓకేనా, నేను అది కూడా చెప్పా ఆ రోజు, లోడింగ్ అని మాత్రమే పెట్టారు, లాంచింగ్ అని పెట్టలేదు, పలానా డేటు దిలాన్ సార్ ఇవ్వలేదని. సేమ్ అదే మనకి దిలాన్ సార్ కూడా చెప్పారు. మరి ఈ ఇన్ఫర్మేషన్ నా సొంతంగా ఇచ్చానంటే కాదు, యాస్ సార్ నుంచి నాకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది, నాకు ఒక మెయిల్ వచ్చింది, అంటే ఆయనకి పర్సనల్గా మెయిల్ వచ్చింది, పలానా ఓ కనెక్ట్ 2.0 అనేది లోడింగ్ అంటే ప్రాసెస్ జరుగుతుంది దానిపైన, దాంట్లో కొన్ని ఫీచర్స్ యాడ్ చేస్తున్నారు అన్నట్టుగా వచ్చిందన్నమాట. కాబట్టి దిలాన్ సార్కి అఫీషియల్గా వచ్చిన ఇన్ఫర్మేషన్ కాబట్టి ఆయన డేర్గా మనకైతే ఎఫ్బీలో పెట్టడం జరిగింది. అంతేకాని దాంట్లో ఎక్కడ కూడా డేట్లు టయాలు అయినా మెన్షన్ చేయలేదు. ఓకేనా, కేవలం దానిపైన వర్క్ జరుగుతుంది అంటే లోడింగ్ అంటే వర్క్ జరుగుతుందని మాత్రం చెప్పారు. మనం కూడా ఆ రోజు ఏం చెప్పాం, ఓ కరెక్ట్ మనకి లోడింగ్ జరుగుతుందంటే దాంతోపాటు ఓఎస్ కూడా ఇంటిగ్రేషన్ అనేది ఖచ్చితంగా ఉంటుందని చెప్పాం. అంతేగాని మనం కూడా ఎక్కడ డేట్లు చెప్పలే, ఎందుకంటే మరి ఓ కనెక్ట్ అనేది ఇంటిగ్రేషన్ అవ్వాల్సింది ఓఎస్లోనే కదా. కాబట్టి రెండింటి మీద వర్క్ జరుగుతుంది అన్నట్టుగా మనం ఇక్కడ అర్థం చేసుకోవాలని ఆ రోజు మనం మన వీడియోలో చెప్పామన్నమాట. కాబట్టి అఫీషియల్గా ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే నేను డేట్లు చెప్పడానికి భయపడుతున్నా, ఎవరైనా సరే భయపడాల్సిందేనండి. ఎందుకంటే యాస్ సార్ నుంచి కన్ఫర్మేషన్ రాకుండా ఏదో పలానా వ్యక్తి చెప్పాడు, అతను జెన్యున్ పర్సన్ అయినా సరే మనం చెప్పలేని పరిస్థితి. అందుకే నేను ఏం చెప్తున్నా, ఏదైనా సరే ఇన్ఫర్మేషన్ మాత్రమే నా దగ్గర ఉంది, కన్ఫర్మేషన్ లేదు. అంటే కన్ఫామ్గా ఇది అది అని నేను పర్టికులర్గా డేట్లు టయాలు చెప్పలేని పరిస్థితి. కాబట్టి చాలాసార్లు యాస్ సార్ కూడా చెప్పారు. ఏం చెప్పారు, ఇటువంటి పరిస్థితులు అంటే కంపెనీ కొద్దిగా బ్యాక్గ్రౌండ్లో వర్క్ చేస్తుంది కాబట్టి కంపెనీ గురించి వెయిట్ చేసి పూర్తిగా టైం వేస్ట్ చేయకుండా, అంటే మనం పనులు మానుకొని మరి కంపెనీ డబ్బులు ఇస్తుంది అని చెప్పి పనులు మానుకోవద్దు. కాబట్టి కుదిరినంత వరకు మీ పనులు మీరు చేసుకోండి. ఆన్ పేస్ పూర్తిగా మీకు సక్సెస్ అయిన రోజు ఖచ్చితంగా మీరు హ్యాపీగా ఫీల్ అవుతారని చెప్పి యాస్ సార్ కూడా 2-3 వెబినార్లు చెప్పారు. దిలాన్ సార్ కూడా 2-3 వెబినార్లో చెప్పారు. మనం కూడా చాలా వీడియోలో చెప్పాం, మనం అయితే ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాం. ఏం చెప్తున్నాము, మీ పనులు మీరు చేసుకోండి, ఎవరి మాటలు నమ్మొద్దు, డేట్లు టయాలు కంపెనీలో ప్రజెంట్ లేవు. ఓకేనా. అలాగే ఇంకా కొంతమంది కొన్ని విషయాల్ని నెగిటివ్ చేయడానికి కూడా ప్రయత్నం చేస్తున్నారు. ఎలా అంటే ట్రంప్ ఆల్రెడీ మనం చెప్పుకున్నాం, ట్రంప్ ఫోటో పక్కన యాస్ సార్ ఫోటో పెట్టి ఆయన మీటింగ్లోకి మన యాస్ సార్ వెళ్ళారు, ఏదో చేశారని హడావిడి చేశారు. ఇదంతా రాంగ్ అని మనం ఆ రోజు ఖండించాం. దిలాన్ సార్ కూడా అదే చెప్తున్నారు, ఇది ఫోటోషాప్, అది ఖచ్చితంగా ఫేకే. కొంతమంది తెలివైన వ్యక్తులు, అతి తెలివైన వ్యక్తులు ఇటువంటి పనులు చేస్తున్నారు. కాబట్టి మీరు ఇటువంటి పోస్టులను కానీ ఇటువంటి వైరల్టీని కానీ మీరు నమ్మకుండా కేవలం ఒక పాజిటివ్ మైండ్ సెట్తో, పాజిటివ్ ఆలోచనతో మాత్రమే మీరు ప్రశాంతంగా ఉండండి. కంపెనీ ఖచ్చితంగా వస్తుంది, మనం సక్సెస్ చేస్తుంది. కానీ దానికి ఎటువంటి డేటు టయాలు ప్రజెంట్ లేవు. ఏదైనా సరే మనకు పాపప్ ద్వారా కానివ్వండి, లేదంటే యాస్ సార్ ద్వారా, అంటే యాస్ సార్ ఎవరికైనా మన దిలాన్ సార్కి చెప్పినా మనకి చెప్తారు, లేదా మాటి సార్కి చెప్పినా, క్రిస్ సార్ చెప్పినా, రెడ్ సార్ చెప్పినా, ఎవరికి చెప్పిన ఇన్ఫర్మేషన్ అనేది మనకైతే కొద్దిగా గొప్ప ఖచ్చితంగా వస్తుందన్నమాట.
కాబట్టి ఇటువంటి పొజిషన్లో మనం చేయాల్సింది ఏమైనా ఉంది అంటే మనం ఎప్పుడు చెప్పుకున్నట్టే మన పనులు మనం చేసుకుంటూ ప్రాసెస్ని ముందుకు తీసుకెళ్ళడం మాత్రమే. ఓకేనండి, మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి ఇక్కడ దిలాన్ సార్ ఇంకోటి కూడా చెప్పారు, అది మన గురించే. కొంతమందికి పనులు చేయడం అలవాట్లేదు, అంటే ఒకళ్ళ షాపుల కిందకి వెళ్ళి పనిచేసే అలవాటు లేదు, వాళ్ళు ఆల్రెడీ మార్కెటింగ్ చేస్తున్న వాళ్ళు. కానీ వాళ్ళు ఆన్ పేస్లో జాయిన్ అయిన కాంచి కొంతమంది వ్యక్తులు మీరు వేరేది ఏమీ చేయొద్దు, అంటే ఆన్ పేస్ తప్ప మీరు వేరే దాని దృష్టికి తీసుకెళ్ళొద్దు, వేరే దాని గురించి చెప్పొద్దు, చెప్తే మీ ఐడి టెర్మినేట్ అవుతుందని చెప్పి కొంతమంది భయపెట్టడం ద్వారా వాళ్ళైతే ఎటువంటి పనులు చేయకుండా ఖాళీగా ఉండడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ దిలాన్ సార్ ఏం చెప్పారంటే, ఇటువంటి టైంలో మీరు వేరే కాన్సెప్ట్ ఏమైనా వస్తే, అంటే వేరే ఏమైనా ఒక జెన్యూన్ కాన్సెప్ట్ వచ్చినట్టయితే ఖచ్చితంగా వాటి గురించి మీరు ఇంట్రడ్యూస్ చేసుకోండి, వాటి గురించి చెప్పుకోండి, వాటి ద్వారా రూపాయి సంపాదించండి. ఎందుకంటే ఎవరికైనా కావాల్సింది ప్రజెంట్ ఈ యొక్క కష్టకాలంలో డబ్బులు సంపాదించడం మాత్రమే. ఓకే, మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ మీకున్న స్కిల్స్ డెవలప్మెంట్ చేసుకోవడానికి ఏదో ఒకటి మీరు ఆ జెన్యూన్ బిజినెస్ అనిపిస్తే ఖచ్చితంగా చేసుకోండి. ఎందుకంటే కొన్ని రియల్ కంపెనీలు ఉంటాయి, రియల్ బిజినెస్లు ఉంటాయి, కొన్ని ఫేక్ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే ఫ్రాడ్ చేసే వాళ్ళు ఉంటారు, మంచి వాళ్ళు ఉంటారు. ఏది మంచి కంపెనీ ఏది చెడు కంపెనీ అనేది మీరు నిర్ణయించుకుని దాన్ని బట్టి మీరు దాంట్లో జాయిన్ అవ్వాలా లేదా, లేదా వేరే వాళ్ళు జాయిన్ చేయాలా లేదా అనేది ఆలోచించుకున్న తర్వాత మీరైతే ముందుకు వెళ్ళండి. దానివల్ల మీ ఐడికి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. అంటే మీ ఐడి ఆన్ పేస్లో టెర్మినేట్ అయిపోతుంది, ఆన్ పేస్ తప్ప వేరే చేయకూడదు అని ఇటువంటి ఎవరైతే భయపెట్టారో అటువంటిది ఏమీ లేదు అని కూడా ఇక్కడ దిలాన్ సార్ చెప్పారు. ఇంకా దీంట్లో విషయం ఏంటంటే దిలాన్ సార్ కూడా చాలా వస్తున్నాయంట ఇటువంటి కాన్సెప్ట్లు. దాంట్లో ఒకటి రెండు ఆయనకు నచ్చినవి అయితే ఆయన చెప్పాలనుకుంటున్నాడంట. దానికి సంబంధించి ఆయన ఆల్రెడీ టెలిగ్రామ్ గ్రూప్ క్రియేట్ చేయడం, దాంట్లో 3500 మంది జాయిన్ అవ్వడం కూడా జరిగింది. ఓకేనా? కాబట్టి ఆకలేసిన ప్రతి ఒక్కరికి ఆకలి బాధ తెలుస్తుంది కాబట్టి పని చేయాలనిపిస్తుంది. పని చేస్తేనే డబ్బులు వస్తాయి ఎవరికైనా, మీకైనా నాకైనా పని చేస్తేనే డబ్బులు వస్తాయి. కాబట్టి ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి నేనైతే ఒక సజెషన్ ఇస్తున్నానండి. నా వీడియో మీకు జెన్యూన్గా అనిపిస్తుందండి, నేను చెప్పే అప్డేట్స్ మీకు న్యాయంగా అనిపిస్తున్నాయి, మీకు ఇబ్బంది పెట్టట్లా, మీ యొక్క వ్యాపారాలకి మీ యొక్క బాధ్యతలకి నా వల్ల ఎటువంటి భంగం లేదు, నా వీడియోలు చూడడం వల్ల మీకు ఇబ్బంది లేదు అనిపిస్తేనే నా ఛానల్ డైలీ ఫాలో అవ్వండి. ఎందుకంటే నేను ఏది చెప్పినా సరే కొంచెం మోటివేట్గాను మీకు పనికొచ్చే విషయాలు ఏదో ఒకటి యాడ్ చేసి అయితే నేను ఎప్పుడు చెప్తా ఉంటా. అది కూడా మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే, ఇంట్రెస్ట్ లేకపోతే దయచేసి నా వీడియో కూడా చూడొద్దు. ఓకేనా? ఎందుకంటే మళ్ళీ చాలామంది డైలీ నువ్వు ఎందుకు వీడియోలు చేస్తావు అని అడుగుతున్నారు. ప్రతిరోజు అదే చెప్పుకోవడం నాకు కూడా కొంచెం విసుగ్గా ఉంది. పర్మిషన్ తీసుకుని నేను వీడియోలు చేస్తున్నా. ప్రతి ఒక్క ఫౌండర్ని వీడియోలు చేయను అని అడుగుతున్నాను, చేయమని నాకు కమ్యూనిటీ పోల్లో పోల్ పెడుతున్నారు కాబట్టి నేను వీడియోలు చేస్తున్నా. కాబట్టి నేను ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పాల్సిన అవసరం అయితే లేదు. ఓకేనా? మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. అలాగే లోన్కి సంబంధించింది మనం 2 రోజులు బట్టి చెప్తున్నాము. దీంట్లో నాకన్నా బెనిఫిట్ మీకే ఉంటుందన్నమాట. ఎందుకంటే బ్యాంకుల చుట్టూ తిరిగి మీకు లోన్ వస్తుందా లేదని డౌట్ పడే బదులు కేవలం మీకు ఒక లింక్ ఇస్తాను. 2 లింక్స్ ఉంటాయి, బిజినెస్ లింక్ ఒకటి, పర్సనల్ లోన్ లింక్ ఒకటి. ఆ లింక్ మీకు క్లిక్ చేసి మీకు డీటెయిల్స్ అడుగుతుంది. మీ పాన్ కార్డులో ఉన్న ఫోన్ నెంబర్ ద్వారా లాగిన్ అయ్యి మొత్తం వాళ్ళు ఏదైతే అడుగుతారో అవన్నీ ఇచ్చిన తర్వాత మీకు ఓకే అయినట్టయితే, అంటే మీకు లోన్ వచ్చే ఎలిజిబిలిటీ ఉన్నట్టయితే నేను పెట్టిన లింక్లో ఒక బ్యాంక్ ఉంటుందన్నమాట. ఆ బ్యాంక్ సంబంధించి మీకు లోన్ వస్తున్నట్టయితే కన్ఫర్మేషన్ అవుతుంది. ఒకవేళ మీకు ఆ బ్యాంక్ సంబంధించి లోన్ రాకపోతే వేరే బ్యాంక్స్కి సజెస్ట్ చేస్తుంది అనమాట. అంటే ఈ బ్యాంక్లో ప్రజెంట్ మీకు లోను ఈ యొక్క మీ యొక్క సిబిల్ స్కోర్ కార్డుకి మ్యాచ్ అవ్వట్లేదు కాబట్టి మిగతా బ్యాంకులో ట్రై చేయండి అన్నట్టుగా మీకు ఒక 7-8 బ్యాంకులు చూపిస్తుంది. ఆ బ్యాంకులో మీకు ఏ బ్యాంక్ అయితే నచ్చిందో మళ్ళీ మీరు దాంట్లోకి వెళ్ళి మళ్ళీ సేమ్ ప్రాసెస్, ఇప్పుడైతే మీ డీటెయిల్స్ ఎలా ఫిల్ చేశారో అదేవిధంగా దాంట్లో కూడా మీ డీటెయిల్స్ ఫిల్ చేసిన తర్వాత మీకు ఖచ్చితంగా దాంట్లో ఎలిజిబిలిటీ ఉన్నట్టయితే లోన్ అనేది వస్తుంది. దీంట్లో ఖచ్చితంగా గవర్నమెంట్ ఎంప్లాయీలు ఉండాలి, ప్రైవేట్ ఎంప్లాయీలు ఉండాలని ఏమి ఉండదండి. దాంట్లో ఏవైతే వాళ్ళు ఆ లోన్కి ఎలిజిబుల్ అని చెప్తారో ముందే చెప్తారన్నమాట, మీకు పలానా ఇవి కావాలి, ఇవి ఉంటే మీరు ఎలిజిబుల్ అవుతారని. అవి చదువుకొని మీరైతే చేసుకోండి, ఓకేనా. అలాగే ఎవరికి అవసరమైతే వాళ్ళు మాత్రం చేసుకోండి, ఎందుకంటే సరదా కోసం అప్పులు చేయొద్దు, మళ్ళీ ఇబ్బందులు పడతారు. నేను అందుకు ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను, అవసరం మనకు అవసరం డబ్బులు ఎవరు ఇవ్వడం లేదు, మనం ఏం చేయగలం, అంతే కదండి. కాబట్టి జెన్యూన్ అనిపిస్తేనే మీరు తీసుకోండి. అంటే మీకు ఏ బ్యాంకులో పర్ఫెక్ట్గా ఇంట్రెస్ట్ రేట్ తక్కువ ఉంది, ఏ బ్యాంకు మీకు పర్ఫెక్ట్గా డబ్బులు ఇస్తుంది ఇవన్నీ చెక్ చేసుకుని దాంట్లో 7-8 బ్యాంకులు ఉంటాయి. అంటే మేము పెట్టిన లింక్లో మీకు సెట్ అవ్వకపోతే 7-8 బ్యాంకులు ఇస్తారు. ఆ 7-8 బ్యాంకుల్లో మీరు ఏ బ్యాంకు తక్కువ ఇంట్రెస్ట్ రేట్ ఉంది, ఏ బ్యాంకు మీకు ఎక్కువ కాలం టర్న్ ఓవర్ ఇస్తుంది, ఇవన్నీ చెక్ చేసుకుని దాన్ని బట్టి తీసుకోండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే, దీంట్లో ఎటువంటి బలవంతం కూడా లేదు, ఓకేనండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.